స్వామి ఆయన గురువు అంటే ఆయన స్వామి అని చెప్పాలి.
ఉడుకుదా చల్లదా అంటే చల్లదా అని చెప్పాలి.
వేసుకో, మంచిగా వేసుకో.
ఇక్కడ ఇక్కడ వచ్చి, ఇటు సైడ్ వచ్చి ఇక్కడ పెట్టు.
అందరికి అడిగిన రాలే, ఇల్లు ఇల్లు చేసి మళ్ళీ వేసిపోయినారని చెప్తారు అందరికి. ఫస్ట్ అడుగు రానా, అడిగే ఇది మళ్ళీ వాళ్ళు వేసినారు వీళ్ళు వేసినారు అని చెప్పి ఉట్టిగా మళ్ళీ అది అదే అంటున్నా.
నేను వాళ్ళని అడిగినాకనే చేయించిన.
వాళ్ళ పెళ్ళాము వాళ్ళ అమ్మ వాళ్ళందరూ ఉన్నారు, వాళ్ళ అక్క చెల్లెలు అందరూ ఉన్నారు.
అవునా? నిన్ను మీ ఆయన అందరిని అడిగేసిన కదా.
మళ్ళీ వాళ్ళు వచ్చి వేయించారు వీళ్ళు వచ్చి వేయించారు కాని పని మళ్ళీ
ఏరప్ప
మళ్ళా కరెక్ట్.
ఉల్టా
అడగలేనా నిన్న?
పిలిచి అడుగురి.
అడిగిందన్నది.
అమ్మ నువ్వు రా, ముందుకు రా తల్లి. అమ్మ పెద్ద మనిషి ముందుకు రా.
ముందుకు
ఓయమ్మ.
కొట్టు, వీళ్ళందరూ ముందర కొట్టు.
మీ గురువులను
ఉప్పుగూడ శివస్వామి.
అలా గురు
ఆయనే.
ముద్రధారి
కుమారి.
ముద్రధారి శివ.
ఆయన గుంజుకుంటాడు.
మీ గురువు ఉప్పుగూడ శివ. మా గురువు ఉప్పుగూడ శివ.
శివస్వామి, శివస్వామి, శివ శివ కూడా శివస్వామి అని పెట్టాలి.
గురువు.
అరడే రంబయ్యి రంబయ్యి పూజ
.
చెప్పాలి తల్లి, చెప్పాలి. ఏ దేవతవు నువ్వు? ఈ తల్లిదండ్రుల పేరు చెప్పు.
తల్లిదండ్రులు.
మరి పండగ చేస్తే మా తొట్టెలు కలిగిస్తా వాళ్ళకి అంత ఆనందమేగా.
కలిగిస్తా. అంత ఆనందం.
నిమ్మకాయలు ఇవ్వాలి, బండారి దామా ఇక్కడ బండారి
జగతి సైవేరి మోత సంబూరేగరాసమై సూర శివ తల్లి పరవాది తండ్రి పరమేశ తల్లి లక్ష్మీదేవి తల్లి సరస్వతి విన తల్లి గంగా పిన తండ్రి విష్ణు గాలి దేవరారా గాంభీరరారా తల్లికి తమ్ముడా నాకు వీరమామా మానేటి గడ్డ మనమన్న తల్లి తల్లి నీలమ్మ తల్లి ఆదిరెడ్డి 6 మంది కాపులారా అష్టాది కాపులారా కలగంగ రాజులారా నా మీన మామలారా కపనాటి మునులో ఇలాగా ఎడమ కంట వెళ్ళే ఎడి రాజలింగ గుడి కంట వెళ్ళే గుడి రాజలింగ యువల వాడలున్నా ఒరి భీమలింగ 10,000. ఆదికి తొలసూరు ఆదొండకాయ భూమికి ముందు పచ్చన్న కరక తాత జాంబవంత 10,000 మీకు యాక 10,000 నాయనా 10,000. నా తోడ పుట్టినోళ్ళు 96 మంది అక్క 100 మంది అక్క ఎల్లల్లారా 125 మంది అన్నదమ్ముల్లారా 7 మంది అక్కల్లారా ఏకశరణంబు కదరా 10,000. నేను ఉడుకు పాలు తాగినా ఊరగొల్లవాణి, పచ్చి పాలు తాగినా పౌరగొల్లవాణి, మంద పాలు తాగినా మంకు గొల్లోని బిడ్డ పుట్టింది పుట్టు బుధారము కోరింది ఆదివారము బిడ్డ 10,000.
నేను కోరికతో నిలిచిన కొమురవెల్లి కదరా, ఆటతో నిలిచిన ఐలేని కదరా 10,000. నేను ఓదతో నిలిచిన 10,000 ఓదల మల్లన్నను కదరా, 10,000 గట్టుకు నిలిచిన గట్టు మల్లన్నని పెద్ద పూర మల్లన్నను కదరా 10,000. పుట్టు పూర్వము నాది మట్టు మైలారము మరాఠీ రాజము సుగంగాల దుబాన గురుసు పీట గన్న బొయ్యారము గండ ఉత్తరేరు 10,000. చింతరేగుల్లా పొట్ట పోరగాని గుండు మీద గుండు సులమారి గుండు సుఖ పర్వతంబు గంగరేని ఎటు ఘనమైన పూజ రాతిగిరల వాణి రాజ్యాన లేదు చందమామ గుండు సకన కోనేరు బిడ్డ 10,000. తానాలు నా గుళ్ళ పూజలు వడగుళ్ళ తానాలు వడబాణ పూజలు చెరువులో తానాలు చెట్టు కింద పూజలు ఎర్రగొర్రె పాలు ఏడుతో బోనాలు కుమ్మ గొర్రె పాలు గుండెతో బోనాలు జన్ని అవల పాలు చున్ను గోపురాలు బిడ్డ 10,000. వాడమక్క పీరు భాష తట్టు మీద తట్టి తాకోళ్ళ పిండవనాది మిరుగుడ్డు కోరలు నా మిరుగు మిసము పచ్చి తలవారు మక్పల్ టోపి గల్లేమి మోతిన ఆది సారవాడు కూడా దాని గరక వీరు ముసల్మానిక పీరు కదరా 10,000. కాస మీద కాస 10,000 కదరా 10,000. ఇంజవారి బొట్ట సింతవారి భోగంబ రూపము ఎడమ కాలు కేసిన ఏరియ మోరంద కుడి కాలు కేసిన సరే మోరంద కదరా 10,000. కాపులకు బిడ్డ కన్న కుమారుని బిడ్డ కురుమూల తండ్రిని గొల్లవారి అల్లుని మారు జాతి ఇళ్ళల్లా మరవన్న కొడుకుని 10,000. నావి వారాలు తప్పితే ఘోరాల మల్లిగాని బిడ్డ పరమాట దర్వాజ పాలకాయ గోత్రము నాది బండారు వంశము బిడ్డ తొక్కేది బండారు మొక్కేది బండారు మోక్షమిచ్చేది బండారు బిడ్డ 10,000. నేను అంటే తప్పటోని కాదు, అబద్ధం ఆడతోని కాదు. 5 మంది భార్యలు అష్టలింగమూర్తిని బిడ్డ అక్కలకి తమ్ముణ్ణి అవశేషమంతుని నీలమ్మ కొడుకుని నిజమంతుని బిడ్డ ఆదిరెడ్డి కొడుకుని అంశమంతుని కదరా 10,000. నేను ఒగ్గుల చెగ్గుల వయ్యారి కానీ కూర ఒగ్గుల పట్టినా కోరాటమాడినా తల్లి బొల్లి గొర్రె తాలూక తగడు గొల్ల కొప్పెర నాది మంద జుట్టు కోలాయా 10,000. గుడ్డొల్లా మర్రాకు మారుత్రము నాది బిడ్డలారా సుఖంగాల దుబ్బ నా గుడిసి పీట శాప కన్ను దరవాజ నా చార్మినారు బిడ్డ 10,000. కళ్ళల్ల కడమరేకులు ముక్కుల గండమాల ఐపరాసపుండు నెత్తుల మాద బిడ్డ ఎడమ కాలు కుష్టాది రోగంబు కదరా 10,000. ఏమో ఈ బిడ్డలారా నా ఎడ్డిలాగలారా మీ మతలాపు నాకేమి తెలుసు, నా మతలాపు మీకేమి తెలుసు, ఏమి తెలియని బిడ్డ ఎడ్డి గొల్లవాణ్ణి లాగలారా 10,000. ఏమో ఓయ్ బిడ్డలారా, ఎన్ని రోజులకు అమ్మవారు గుర్తుకొచ్చింది, నా అక్క గుర్తుకొచ్చింది. ఆగమాగం అయ్యిర్రు, చెట్ల సంచారం అవుతున్నారు.
ముందుగా.
అంటే అంత లేదు, ముట్టేది ముడత లేదు, కష్టపడుతుర్రు కానీ అరకత లేదు, బరకత లేదు బిడ్డ. 10,000 ఇంటి లోపల కోమట్ల కొట్లాటలు అవుతున్నాయి. బాబనంట వీకులాటలు చాట్ల తవుడు పోసి కుక్కలు కొట్లాడినట్టు ఇన్ని రోజులకు అమ్మవారి మహిమ తెలుసుకొని మరి తాము మార్చిర్రు, అమ్మవారిని నిలబెట్టుకుంటున్నారు నా అక్కని బిడ్డ. 10,000 నిజమా లేదా బిడ్డ? ఎన్ను ఏండ్లు అయిపోయిందో బిడ్డ, గంప కింద కోడి పిల్లల రీతిగా కమ్ముకుంటూ వచ్చి రాలేదా? ఇప్పటికైనా లాగలారా మా మహిమ తెలుసుకున్నారు. మరి ఆనందం ఉన్నదా లేదా అనుకుంటున్నావు. ఆనందం అయ్యింది, సంతోషం అయ్యింది. నీ భక్తి మెచ్చినా భావం మెచ్చినా మళ్ళీ 2 గడియల వరకు నీకు అనుకున్న పనులు చేస్తేనే నా అక్కను నమ్ము, నన్ను నమ్ము బిడ్డ. 10,000 గాలి దీపం పెట్టి దేవుడాని మొక్తే వరం ఇయ్యబోను బిడ్డ. 10,000 ఉన్న కాడికైనా నిష్టనేమతో మమ్మల్ని ఎట్లా ఎత్తుకుంటారో మిమ్మల్ని అట్లా ఎత్తుకుంటా. బాధ పడబోకుర్రి, బుగులు పడబోకుర్రి. పువ్వు అన్న దగ్గర పత్రి పెట్టిర్రు, ఆనందం అయ్యింది, సంతోషం అయ్యింది బిడ్డ. 10,000 5 నిమ్మదారులు కొల్లారు దిక్కేనివి ఆలోచన.